ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలంలో ముగ్గుల పోటీల్లో అధికంగా మహిళలు పాల్గొనడం సంతోషకరంగా ఉందని దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఆదివారం సంక్రాంతి పండగ సందర్భంగా దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను పరిశీలించిన అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ప్రసంగించారు. సోమవారం ఉదయం 10 గంటలకు ట్రాక్టర్ రివర్స్ పోటీలను నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ముగ్గుల పోటీల్లో మహిళలందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. గతంలో ముగ్గుల పోటీలు పెట్టినా ఇంతమంది పార్టిసిపేట్ ఎప్పుడు చూడలేదు. నిజంగా ఒక పండుగ వాతావరణం మొత్తం మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవడం, నేను అమ్మ డిప్యూటీ చైర్పర్సన్ గారు సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. తెలుగు వాళ్ళ ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగలో కొత్త ఇంటికి వచ్చి అందరు సిటీలో పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నప్పుడు అందరూ మళ్ళా ఒక పండగ వాతావరణం నుంచి పండగ పడి ఊరికి వస్తాం. మిగతా ఊరికి వచ్చే పరిస్థితి లేదు. చేసుకున్నారు. మనవళ్ళు, మనవరాలు, కొత్త సెలబ్రేషన్ చేసుకున్న పండుగ ఇది. నిజంగా మీరు ఈ అమూల్యమైన టైం మీరు ఇక్కడ పార్టిసిపేట్ చేసి, మీరు ముగ్గులు చూసాము. ముగ్గులు సెక్షన్ మాది కాదు, మేము ఎవరు చూసాము. కమిటీ మెంబర్లు, సెలక్షన్ కమిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పూర్తిగా పరిశీలించి వాళ్ళు డిసైడ్ చేస్తారు. సుమారుగా ఈ 208 ముగ్గుల్లో ఒక 30-40 ముగ్గులు మాత్రం చాలా ఎక్సలెంట్ చేశారు. అది ఐడెంటిఫై చేయడం కూడా, ఏది బాగుంది ఏది బాగాలేదు ఐడెంటిఫై చేయడం కూడా నాకు అమ్మ వల్ల కాలేదు. నిజంగా చాలా అద్భుతంగా ఎక్కువ టైం స్పెండ్ చేసి చాలా కాన్సన్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్కరికి మహిళలందరికీ మరీ మరీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరికీ కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి. అందరూ బాగా చేశారు. First, second, third, fourth, third prize వరకు ఫోర్త్ ప్రైజ్ ఉన్నాయి కాబట్టి కొంచెం అటు ఇటు ఏమన్నా కమిటీ వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఎంపైర్ డిసైడ్ చేస్తారు. కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ప్రైజులు వచ్చిన అందరికీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా రేపు రైతులందరికీ ట్రాక్టర్ పోటీలు గ్రామంలో జరుగుతాయి కాబట్టి రైతులందరూ హాజరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.